కోట్లకు పడగలెత్తిన కలియుగ కుబేరుడికైనా, కూటికి లేని కటిక దరిద్రుడికైనా కాస్తో కూస్తో పాపభీతి, దైవభక్తి కలిగి ఉండటం వల్ల ప్రపంచంలో సామాన్య ప్రజలు ఈ మాత్రం జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారని పెద్దల ఉవాచ. భక్తులు తమ కార్యసిద్ధికి, పాప పరిహారానికి, పవిత్ర నదులలో పుణ్యస్నానాలు ఆచరించడానికి, దర్శన భాగ్యంతో కలిగే భక్తి పారవస్యంతో మునిగి తేలటానికి, దేశ నలుమూలలు ఉండే పుణ్యక్షేత్రాలను దర్శించడం, తద్వారా ఆత్మ సంతృప్తిని పొందటం అత్యంత సహజం. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రయాణంలో మనకు సమీపంలోనే ఉండి భక్తులకు అలౌకిక ఆనందాన్ని పంచే కొన్ని గుళ్ళను లేదా గోపురాలను మనం విస్మరించడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కోవకు చెందినదే అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలోని కోనేటి వీధిలో కొలువైన శివాలయం. అత్యంత పవిత్రమైన బ్రహ్మసూత్రం కలిగిన అతి కొద్ది శివలింగాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఇలాంటి అరుదైన ఆలయం గురించి పట్టణంలోని చాలామంది ప్రజలకు సైతం పూర్తిగా తెలియదు అంటే ఆశ్చర్యమేమీ లేదు. చూసి తరించవలసిన ఈ ఆలయ విశేషాలను మీ చెంతకు చేర్చాలనే ఒక చిన్న ప్రయత్నంతో మన NSN ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాం. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఈ శైవక్షేత్రం ప్రాశస్త్యాన్ని మీకు తెలియజేయడం నాకు కలిగిన భాగ్యం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం.
ప్యాయ స్వసమేతుదే విశ్వతస్సోమవృష్ణియం భవావాజస్య సంగదే క్షీరేణ స్నపయామి నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఇది క్షీరస్నానం సమర్పయామి నమః. క్షీరస్నానానంతరం దధిస్నానాం చ కరిష్యే. దధిగ్రావన్న అకారుషం జిష్ణోరస్వస్య వాజినః ద్రభిరామకాకరద ప్రణ ఆయోగుంషితార్యద్ దధ్నాస్తపయామి నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూదాస్తానో ముంచంతగుమద. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానాంగత్వేన నీరాజనాఖ్యం కరిష్యే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం హ్రీం నమః శివాయ నమః శివాయ. ఓం అపయతు అపయతు ప్రసన్న ఆదన్వైవస్పదో నో భయం కృణోతు పరం దత్తాయ మే క్షేమశ్వేతదేశ మే విశ్వంచ మే మాస్మే సంవిష్మే జ్ఞాత్వంచ మే సూస్మే పశూస్మే శీరంచ మే రైస్తవర్తంచ మే మృతంచ మే లక్ష్మంచ మే నామయచ మే జీవాదిస్మే దీర్ఘాత్వంచ మే మిత్రంచ మే అభయంచ మే యుగంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ నమో నమో రసేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమస్తేనాభ్యశ్చేనాభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యోర్ధకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः తన్మాలేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో నిజాదేభ్యశ్చ వో నమో నమః ఇషుభ్యో ధర్మగురుభ్యశ్చ వో నమో నమో మృడయుభ్యస్పతిభ్యశ్చ వో నమో నమస్వభ్యస్వతిభ్యశ్చ వో నమః. నమో భవాయ రుద్రాయ శర్వాయ పశుపతయే నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ నమః కవర్దినే యుగ్యుక్తకేశాయ నమః సహస్రాక్షాయ శతధన్వనే నమో గిరిశాయ విష్టాయ నమో మేరుష్రమాయ నమో నమో హస్వాయ వామనాయ నమో భరతే వర్షీయే నమో వృద్ధాసమృద్ధనే నమో అగ్ర్యాయ ప్రథమాయ నమః ఆశవే చాజిరాయ నమః శీఘ్రియాయ శీభ్యాయ నమో ఊర్మ్యాయ చ వస్మన్యాయ నమః స్రోతస్యాయ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ నమః పూర్వజాయ చ వరజాయ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జగన్ పుష్ట్యాయ నమః శోభ్యాయ నమః హృదయాయ నమో యామ్యాయ చ క్షేమ్యాయ నమో ప్రవ్యాయ చ నమః శోక్యాయ వదాన్యాయ నమో కన్యాయ కక్షాయ నమః శవాయ నమః శవాయ చ నమః ఆదితేనాయ చ సురధాయ నమః శూరాయ చ విందే నమో వర్మణే నమో వదనే నమో విల్వినే నమో వజనే నమో సుధాయ నమో. అలంకరణార్థం తులసీమాలాం సమర్పయామి. షోడశోపచార పూజాంగత్వేన వేదోక్త పుష్పాణి అక్షతాని.
ఇప్పుడు తీసుకురా.
ఓం సహస్రపరమాదేవి శతమూలా
అవునా? అందరు సైడ్కి జరగండి, సైడ్కి నించోండి, నడిచే దారి అండి, కొద్దిగా సైడ్కి జరగండి,
ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగుం హరతు మే పాపం దోషాదు స్వప్ననాశిని కాండాత్ కాండాత్ పురోహం దేవరిషప్పరిషప్పరే ఏవానో దోర్వ్యవసన్ సహస్రేణ సహస్రేణ విరోహతే తస్యాస్తే దేవి సఖే విధేమభిచావయం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా రసాధారిష్యామక్షమాం పదేవాయ కృష్ణేన బాహునా దుర్జా విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
అందరు అక్కడే ఉండండి.
శ్రీ లక్ష్మీ కామేశ్వర స్వామి దేవతాభ్యః నమః.
నమస్తే స్వామి.
నమస్కారం. ఆలయము మొట్టమొదటి దాదాపుగా ఒక మూడు వందల సంవత్సరాల కిందటి శివాలయము. ఇందులోకి మన కంచి పరమాచార్యుల వారు కూడా చాతుర్మాస దీక్షాకాలంలో వచ్చి ఇక్కడ బస చేసినారు. ఆ తర్వాత అప్పుడు అప్పట్లో ఒక చిన్న శివలింగంగా ఉండేది. అది భిన్నం కావడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, భక్తాదులందరూ కూడా స్థానికులైనటువంటి చింతల రామచంద్రారెడ్డి గారిని అడగగా వారు శివకోటి అనంతపురంలో ఉన్నటువంటి శివకోటి దేవస్థానం వ్యవస్థాపకులైనటువంటి శ్రీ శ్రీ అప్పాస్వామి వారిని సంప్రదించగా వారు కలకడ దగ్గరలో ఉన్నటువంటి ఒక పుట్టలో ఈ యొక్క శివలింగం ఉంది అని చెప్పి చెప్పడం ద్వారా వారు అక్కడికి పోయేసి ఈ శివలింగాన్ని తీసుకొని రావడం జరిగింది. రెండు వేల రెండు వేల రెండు వేల రెండవ సంవత్సరము డిసెంబర్ నెలలో ఈ యొక్క శివలింగం ప్రతిష్ఠ చేయగా అప్పటి నుండి కూడా ఇక్కడ విశేషమైన నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఆలయము దాదాపుగా మూడు వందల సంవత్సరాల కింద చెప్పి మనకు భక్తులు చెప్పడం జరుగుతుంది అన్నమాట.
అదేవిధంగా శివలింగం స్పెషల్ ఏదో కొంచెం స్పెషల్ అని చెప్పి ఈ పరిసర ప్రాంతాల వాళ్ళు చెప్పారు, దాంట్లో స్పెషల్ ఏం స్వామి?
ఈ యొక్క అవునండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క శివలింగమునకు బ్రహ్మసూత్రం ఉండడము ఒక గొప్ప విశేషం అన్నమాట. ఈ బ్రహ్మసూత్రం ఉండడం ద్వారా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా వారు కోరిన కోరికలన్నీ తీరుతాయని చెప్పేసి మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ యొక్క శివలింగాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో, ఈ శివలింగానికి ఎవరైతే అభిషేకం చేస్తారో, ప్రతిరోజు రుద్రాభిషేకం చేసేటువంటి ఆ యొక్క రుద్రాభిషేకం ద్వారా వారికి సకల విధ దోషాలు తొలగిపోయేసి వారు కోరిన కోరికలన్నీ తీరుతాయని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతున్నది. ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఈ యొక్క శివలింగాన్ని ఎవరైతే పూజిస్తారో వారికి సంతానం లేని వారికి అంతా కూడా సంతానం కలిగిందని చెప్పేసి, సకల ఉద్యోగాలు రావడం జరిగిందని చెప్పి, అదేవిధంగా విశేషంగా ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా వారికి విశ త్వరగానే పెళ్లి కావడం జరుగుతూ ఉందన్నమాట. వివాహం కావడం ద్వారా వారు కోరిన కోరికలు తీరుతూ ఉన్నాయని చెప్పేసి మనకు పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట.
ఈరోజు మహాశివరాత్రి ప్రాశస్త్యం గురించి ఒక్కొక్క మాట చెప్తారు.
ఈ మహాశివరాత్రి రోజు ఏమైందంటే మనకు పాల్గొన మాసం నుంచి పుష్యమాసం వరకు కూడా ప్రతి ప్రతి నెల ఒక మాస శివరాత్రి అని చెప్పి వస్తుందన్నమాట. అది అమావాస్యకు ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి రోజు రాత్రి వేళలో ఉన్నటువంటి చతుర్దశికి మనము పూజలు చేయడం జరుగుతుంది. ఈ మాస శివరాత్రి ఏవైతే పదకొండు మాస శివరాత్రి చేస్తారో ఆ మాస శివరాత్రి ఫలితం ఎంత ఉంటుందో ఒక్క మహాశివరాత్రి రోజే స్వామివారికి అభిషేకం చేసిన వారికి అందరికీ కూడా అంత ఫలితం వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ మహాశివరాత్రి రోజు కూడా మొదట తెల్లవారుజామున సుప్రభాత సేవ చేసిన తర్వాత మొదట యామాభిషేకంగా ఆరు గంటలకు ఒకసారి చేస్తాము. తర్వాత తొమ్మిది గంటలకు ఒకసారి అభిషేకం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్న కాలంలో పన్నెండు గంటలకు విశేషంగా రుద్రాభిషేకము, పంచామృతం అభిషేకాలు జరగడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఈ మహాశివరాత్రి ఎందుకురా అంటే త్రయోదశితో కూడినటువంటి చతుర్దశి రావడం చాలా విశేషం అందులో ఇవాళ. తర్వాత ఈ యొక్క మహాశివరాత్రి రోజు ప్రదోషకాలమునందు ఎవరైతే కనుక స్వామివారికి రుద్రాభిషేకము, నవధాన్యాల అభిషేకము, తైలాభిషేకము చేస్తారో వారందరికీ కూడా సకల విధమైన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. పా అఘము అంటే పాపము, మాఘము అంటే కనుక పాపాలను హరించుకుపోయేటువంటి మాసము. ఈ యొక్క మాఘమాసము మొదటి రోజు నుంచి కూడా ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు సూర్యోదయాత్ పూర్వమే స్వామివారి సుప్రభాత చేసి సుప్రభాత సేవ చేసిన తర్వాత స్వామివారికి రుద్రాభిషేకము, షోడశ ఉపచార పూజలు నిత్యము జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా చేయడం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా వారు వారు కోరిన కోరిక తీరుతూ వారు చాలా సంతోషంగా ధనధాన్యాలతో ఉంటూ ఉండడం జరుగుతున్నది. ఈ మహాశివరాత్రి రోజు ప్రదోషకాలం నందు ఇవాళ మనకు ఆరు గంటలకు విశేషమైన పూజా కార్యక్రమం, అదేవిధంగా రాత్రి వేళలో శివపార్వతుల కళ్యాణోత్సవం కూడా భక్తుల కోరిక మేరకై లోక కళ్యాణార్థమే ఇక్కడ చేయడం జరుగుతూ ఉన్నదన్నమాట.
Thank you స్వామి, నమస్తే.
మంచిది సార్.